Okay, hi friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season 9 day 34 అనమాట. ఏంటని అంటే చాలా చాలా బాగుంది నిజంగా చెప్పాలి అంటే. episode వచ్చేసి ఎక్స్పెక్ట్ అని అంటే ఒక దశలో ఎక్స్పెక్ట్ చేయగలుగుతాము, కాకుంటే ఎవరు ఉంటారు, ఎవరు పోతారు, ఎవరికి వస్తుంది అని చెప్పేసి అయితే మాత్రం చెప్పలేము. ముందే చెప్పేస్తున్నాను. రేపు వచ్చేసి మనకి ఫ్లోరా ఎలిమినేట్ అయిపోయింది. మనకి ఎవిక్షన్ వచ్చింది కదా, డేంజర్ జోన్లోకి వచ్చేసారు కదా మనకి రీతు అండ్ ఫ్లోరా ఇద్దరు. సో మనకి ఫ్లోరా అనేది ఎలిమినేట్ అయిపోయింది అన్నమాట. మనకి రేపు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా వస్తున్నాయి సాంగ్స్ తోటి. చూడాలి ఇంకా. ఇద్దరు ముగ్గురు మనకి చాలా టాక్లో ఉన్న వాళ్ళు ఇద్దరు అమ్మాయిలు అయితే, అంటే ఒకరు అమ్మాయి ఒకరు ఉమాన, ఇద్దరు చాలా ఏమంటారు సోషల్ మీడియాలో ఒక ఊపు ఊపేసినారనమాట ఒక 10-15 డేస్ ఆ విధంగా. అదే అండి మనకి అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య అండ్ దువ్వెల మాధురి గారు, వాళ్ళిద్దరు గురించి తెలిసిందే కదా. ఇంకా మిగతా అంటే ఇద్దరు ఇన్ఫ్లుయెన్సర్స్ లాగా అనిపించింది నాకైతే. మనకి గృహలక్ష్మిలో చిన్న అబ్బాయి ఉంటాడు కదా ప్రేమ్ క్యారెక్టర్, సో తను కూడా వస్తున్నాడు. వీళ్ళైతే కన్ఫర్మ్ అయిపోయారు 5 మెంబర్స్. సుహాసిని గారు అని అన్నారు కానీ సో సుహాసిని ప్లేస్లో వేరే యాక్టర్ అన్నట్టయితే ఇచ్చారు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు. మేబీ సుహాసిని కూడా రావచ్చు, చెప్పలేము. ఇంకా ఈ రోజు episode కి వస్తే మాత్రమే అండి, ఏ చిట్టి చిలక చిట్టి చిలక అనే సాంగ్ తోటి నాగార్జున గారు ఎంట్రీ ఇచ్చేశారు. ఆడియన్స్ తోటి మాట్లాడతారు. అందులో ఒక అమ్మాయి యూకే నుండి వచ్చింది. తను తన లాంగ్వేజ్లో తను మాట్లాడుతుంది, అంటే తెలుగులోనే తన యాసలో తను మాట్లాడుతుంది అనమాట. మనకేమంటారు, అందులో నచ్చిన వాళ్ళు ఎవరైనా అంటే ఇమాన్యుయల్ అని చెప్తారు, నచ్చని వాళ్ళు ఎవరైనా అంటే భరణి అని చెప్తారు. ఎందుకు అని అంటే బాండింగ్స్ పెంచుకుంటున్నారు అందుకని చెప్పేసి నచ్చట్లేదు, సో వెళ్ళిపోతే బాగుంటుంది ఇంట్లో నుంచి అన్నట్టుగా మాట్లాడతారు అన్నట్టు. సో మనకేంటన అంటే సోమవారం నుండి గురువారం వరకు చూసేశారు, శుక్రవారం ఏం జరిగిందో చూద్దామని చెప్పేసి చెప్తారన్నట్టు. అక్కడ మనకి భరణి వచ్చేసి తనుజతోటి తను డిఫెండ్ చేసుకుంటారు అనమాట. అంటే తను దివ్యతోటి ఎందుకు మాట్లాడుతున్నాడు, తను కోపం ఉంటుంది, నీ ఆట నువ్వు ఆడట్లేదు, నువ్వు చెప్పిన మాటలు వింటున్నావు అని చెప్పేసి గేమ్ కోల్పోతున్నావు అని చెప్పేసి చెప్తారు. మళ్ళీ తర్వాత ఇమాన్యుయల్ అండ్ భరణి ఇద్దరు డిస్కషన్ చేసుకుంటారు, బ్రేక్ఫాస్ట్ చేసుకుంటూ అక్కడ టేబుల్ పైన కూర్చోండి. ఒక మాట నాకు చాలా బాధగా అనిపించింది, నాకు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు, ఒక నాన్న తప్ప ఎవరు సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి సంజన గారితో అన్నప్పుడు చాలా బాధ వేసింది. అందుకని చెప్పేసి ఇక నేను తన దగ్గర కూడా వెళ్ళలేదు, ఇంకా తను ఎమోషనల్ అయిపోతుంది. అది మాత్రం నిజమే. తను ఏం ఆడుతుందో ఏంటో అయితే తెలియట్లేదు. సో చెప్పిన మాట వింటున్నట్టుగా అనిపించింది. దివ్య ఏం చేసిందని చెప్పేసి అంటాడన్నట్టు ఇమాన్యుయల్ అండ్ భరణి ఇద్దరు మాట్లాడుకుంటారు. సో మళ్ళీ వెళ్ళేసి సారీ అని చెప్పేసి ఏడవడము అదంతా అవసరం లేదు అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడుకుంటారనమాట. ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్ డ్రాప్ ఆయిల్ది ఒక టాస్క్ అనేది ఇస్తారు. Puri challenge. Team A team B అనే 2 టీమ్స్గా ఉండాలి. 3 3 మెంబర్స్. ఎవరైతే ఫాస్ట్గా బజర్ మోగే అంతలోపు, ఎండ్ బజర్ మోగే అంతలోపు పూరీలు ఎక్కువగా చేస్తారో, టేస్టీగా చేస్తారో వాళ్ళు విన్నర్స్ అనమాట. అక్కడ వచ్చేసి టీమ్ ఏ విన్ అవుతుంది. టీమ్ ఏ వచ్చేసి 28 పూరీలు చేస్తారు. తనూజ, రాము, రీతు. టీమ్ బి వచ్చేసి ఇమాన్యుయల్, మనకి డీమన్ పవన్ అండ్ ఫ్లోరా వీళ్ళందరూ ఉంటారనమాట. వాళ్ళు 24, వీళ్ళు 28 చేస్తారు. సో తనుజ, రీతు, రాము టీమ్ విన్ అవుతుంది. వాళ్ళకి 6 మంత్స్ వరకు గోల్డ్ డ్రాప్ ఆయిల్ అనేది ఫ్రీగా అన్నట్టుగా అనౌన్స్ చేస్తారు. ఇంకా వచ్చేసి ఇక్కడ అంటే ఇంకా మనకి నాగార్జున గారు ఇంటిలోకి వెళ్ళేసి చూసేద్దామని చెప్పేసి అనౌన్స్ చేస్తారు. మనకి సిల్వర్ ఇమాన్యుయల్ని నీకు ఒకరికి గోల్డ్ స్టార్ చెప్పేసి కళ్ళు నెతికెక్కాయా అన్నట్టుగా మాట్లాడతారనమాట. తనుజ అన్నట్టుగా నిజం చేసావా అన్నట్టుగా మాట్లాడతారు. నీకు ఒక్కనికే గోల్డ్ స్టార్ ఉంటే సరిపోతుందా, మిగతా అందరికి కూడా కావాలి కదా అని చెప్పేసి gold star and silver star పైన ఉన్నటువంటి రెడ్ క్లాత్ను ఓపెన్ చేయమని చెప్తారనమాట. అక్కడ మనకేమంటారు సోల్జర్ కళ్యాణ్ మనకి పవన్ ఉంటాడు కదా, సో తనకి కంగ్రాట్స్ చెప్తారు. ఎందుకనంటే క్యాప్టెన్ అయ్యాడు కాబట్టి. అదేవిధంగా రామును కూడా అప్రిషియేట్ చేస్తారు. యాజ్ ఏ క్యాప్టెన్గా నువ్వు చాలా బాగా రూల్స్ పెట్టేసి చాలా బాగా మెయింటైన్ చేసావు, చాలా బాగా ఆడావు కూడా అని చెప్పేసి అన్నట్టుగా రామును కూడా మెచ్చుకుంటారన్నమాట. యాజ్ ఏ సంచాలకుడిగా కూడా చాలా బాగా చెప్పావు, గేమ్ చాలా బాగా ఆడావు అని చెప్పేసి చెప్తారు. ఇక్కడ ఇంకా అంటే తనుజ అని మనకేమంటారు కన్ఫెషన్ రూమ్కి రమ్మంటారు. రమ్మని చెప్పేసి నీకు ఒక వీడియో చూపిస్తాను, అంటే నువ్వు కెప్టెన్ కోసం అని చెప్పేసి పోటీ పడ్డావు కదా, సో అది నీకు బాధ అనిపించింది కదా అంటే ఎస్ అని చెప్తుంది. నీకు ఒక వీడియో చూపిస్తాను, ఆ వీడియో గురించి నువ్వు ఎవరితో డిస్కషన్ చేయకూడదు, అది మన మధ్యలోనే ఉండాలి అని చెప్పేసి మనకి ఒక వీడియో అనేది ప్లే చేస్తారన్నమాట. అక్కడ ఏంటని అంటే భరణి వచ్చేసి సోల్జర్ పవన్ది మనకి ఉంచినప్పుడు డిమాండ్ పవన్ అందరినీ తలలు కిందికి పెట్టమంటది సంజన. డిమాండ్ పవన్ వచ్చేసి తన కాలుతోటి మనకి క్లూ ఇచ్చేస్తాడనమాట రైట్ లెగ్ తోటి భరణి అన్నట్టుగా. సో అది తను గమనించేసి చెప్పాడు అని చెప్పేసి మనకి ఇక్కడ చూపిస్తారు. అయితే యాక్చువల్గా చెప్పాలంటే మనం కూడా చూసాం కానీ అంత ఐడియా పోలేదు. జస్ట్ వాళ్ళు ఏదో కాలు అప్పటి వరకు చాకు క్లాప్స్ కొట్టడం కానీ కాళ్ళతోటి నడిచినట్టుగా చేసినట్టుగా చేశారు కదా, సో ఆ విధంగా అనుకున్నా కానీ అందులో ఎంత మీనింగ్ ఉందని అయితే తెలియలేదు. ఎనీవే అక్కడ తనైతే లాస్ అయిపోయింది. తను ఎవరినైతే నమ్మిందో వాళ్ళే మోసం చేశారు. పోనీ నీకు గేమ్ తర్వాతనైనా చెప్పారా, ఇద్దరు గురించి నీకు ఏమైనా చెప్పారా, దాని గురించి ఏమైనా డిస్కషన్ చేశారా అని అంటే లేదు అని చెప్తారా. అదే మరి ఆట అని అంటే, సో నువ్వు త్యాగం చేసావు, సాక్రిఫైస్ చేసావు, బట్ కాకపోతే అక్కడ జరిగిందే అది. నువ్వు ఏమంటారు నీ ఆటని నువ్వు కోల్పోకు, నీ ఆట నువ్వు ఆడు అని చెప్పేసి చెప్తారన్నట్టు. గెలవడమే ముఖ్యము, కానీ ఎవరు ఏంటి అనేది మర్చిపోకు అని చెప్పేసి చెప్తారు. అదేవిధంగా బెడ్ టాస్క్ అప్పుడు కూడా మనకేమంటారు, ఏమంటారు, ఆ అమ్మాయిలు అందరు కలిసి కాపాడుకోలేకపోయారు. అక్కడ సంచన వచ్చేసి చాలా టైమ్స్ అమ్మాయిలందరూ కలిసి ఫైట్ చేయండి, దివ్యని లాగినప్పుడు ఫైట్ చేయండి అది ఇది అంటే కూడా ఒక్క అడుగు కూడా ముందుకేయలేవు అని చెప్పేసి అడుగుతారు. ఇంకా తనకి ఏదో సొల్లు చెప్పినట్టుగానే అనిపించింది నాకైతే. నెక్స్ట్ వచ్చేసి దివ్య అండి. దివ్యకి గోల్డ్ స్టార్ ఇస్తారు. బెడ్ టాస్క్లో ఆడిన విధానం కానివ్వండి, ఆ కలర్ హోల్లోంచి బయటికి రావడము, ఇంకా మిగతా టాస్క్ అన్ని టాస్క్లలో చాలా బాగా ఆడింది కాబట్టి తనకి గోల్డ్ స్టార్ అనేది ఇచ్చారనమాట. భరణి గారు వచ్చేసి ఏంటంటే అదేమంటారు, ఆడియన్స్ని అడుగుతారన్నమాట. భరణి గారిలో తప్పేంటని అంటే సో బాండింగ్కి ఎక్కువగా ఎఫెక్ట్ అయిపోతున్నారు, అది నచ్చట్లేదు అని చెప్పేసి చెప్తారు. తప్పులన్నీ చేసేసి వీకెండ్లో ఒప్పుకోవడము అది కరెక్ట్ కాదు, ఈ నెక్స్ట్ టైం ఆ విధంగా ఉండదు అన్నట్టుగా వార్నింగ్ ఇచ్చేసారన్నమాట. ఏంటి అంటే మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగానే మన బెడ్ టాస్క్ అప్పుడు శ్రీజాను కింద నెట్టేయడము, నెక్స్ట్ వచ్చేసి మనకేమంటారు, మన ఏమంటారు తనుజకి సపోర్ట్ చేయడము, బాత్ టబ్ ఉంటుంది కదా దానికోసం అని చెప్పేసి తనుజకి సపోర్ట్ చేయడము అదంతా సో మాట్లాడతారు. రాముకు కూడా సూపర్ కెప్టెన్ అని చెప్పేసి తనకి గోల్డ్ స్టార్ ఇస్తారనమాట. చాలా బాగా మెయింటైన్ చేశాడు అని చెప్పేసి. ఇంకా ఇక్కడ వచ్చేసి Sanjana, Flora, Suman Shetty, Sreeja and Ritu and Demon Pavan వీళ్ళందరికీ బ్లాక్ స్టార్స్ వస్తాయి. ఎందుకనంటే ఫ్లోరా అండ్ సంజన ఎమోషనల్ అనే బాండ్ దాంట్లోనే ఉండిపోతున్నారు. సో దాన్ని దాటేసి వస్తే మీరు మంచిగా ఆడగలుగుతారు, బెలూన్ టాస్క్లో మీ అంత బాగా ఎవరు ఆడలేదని చెప్పేసి వాళ్ళకి ఇస్తారు. ఫ్లోరాకైతే మాత్రం సంచలకురాలుగా ఫెయిల్ అయింది అని చెప్పేసి అక్కడ బెడ్ టాస్క్ అప్పుడు ఫస్ట్ దిగింది భరణి అయితే డీమన్ పవన్ అని చెప్పేసి తీసేస్తారు కదా, సో దానికోసం అని చెప్పేసి సుమన్ శెట్టి అండ్ శ్రీజకి ఏంటి అని అంటే ఫ్లోరాకి రెండు రకాలుగా అండి. సుమన్ శెట్టిని కూడా మనకి ఆ టబ్బు వాటర్లో కాళ్ళు టచ్ అయ్యాయని చెప్పేసి అవుట్ అని అంటుంది కదా, సో అందుకని చెప్పేసి శ్రీజ అండ్ సుమన్ శెట్టి సో వాళ్ళు ఫైట్ చేయాల్సిన కాడ ఫైట్ చేయట్లేదు, గట్టిగా మాట్లాడట్లేదు, అంత స్టాండ్ తీసుకోవట్లేదు అని చెప్పేసి చెప్తారన్నట్టు. శ్రీజాది అయితే మనకి వీడియో అనేది ప్లే చేస్తారు, ఏవి అనేది ప్లే చేస్తారు. ఏంటని అంటే మన ఏమంటారు, ఆ హోల్లోంచి ఫస్ట్ బయటకు వచ్చింది శ్రీజ. కాకపోతే అక్కడ అనౌన్స్ చేసింది మనకి సోల్జర్ కళ్యాణ్ పవన్ని. తర్వాత ఇమాన్యుయల్ని సంచాలకుడిగా నన్ను అడిగితే సో మొత్తము మోకాలకి బయటికి వచ్చినంత వరకు సార్, కొంచెం కాదు మొత్తం బయటికి రావాలి అన్నట్టుగా నేను చెప్పాను అని చెప్పేసి చెప్తారన్నట్టు. అక్కడ తప్పు డిసిషన్ వల్ల ఆట అనేది కోల్పోతున్నారు, జాగ్రత్తగా వ్యవహరించాలి అన్నట్టుగా అనౌన్స్ చేస్తారు. ఇంకా వచ్చేసి ఏంటి అని అంటే వాళ్ళందరినీ గోల్డ్ స్టార్ ఉన్న వాళ్ళని ముందు కూర్చోమని చెప్తారు, బ్లాక్ స్టార్స్ వెనకాల కూర్చోమని చెప్తారు. ఇక్కడ వైల్డ్ కార్డ్స్ ఎంట్రీస్ వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు ఏంటి అనేది తెలియదు. రేపు అన్నట్టుగానే కొంచెం క్లూ ఇచ్చారు. ఎవరు ఏంటి అనేది అయితే చెప్పలేదు. వాళ్ళు వస్తే మీకు ఒక పవర్ అనేది కావాలి, హౌజులో మీకంటూ ఒక అథారిటీ అనేది ఉండాలి అని చెప్పేసి దాంతో మీరు ఏదైనా చేయొచ్చు అన్నట్టుగా అన్ని అథారిటీస్ అనేటివి ఉంటాయి అని చెప్పేసి చెప్తారు. అది మాత్రం బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు ఎప్పుడు ఏంటి అని చెప్పేసి. మనకి ఫైర్లో కానివ్వండి ఏదైనా ఎప్పుడైనా అనౌన్స్ చేసినప్పుడు మాత్రమే వాటిని యుద్ధాన్ని యూజ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. సో ఒక్కొక్కరిని పిలుచుకుంటూ మనకేమంటారు కన్ఫెషన్ రూమ్లోకి, మనకి యాక్టివిటీ రూమ్ ఉంటుంది కదా, యాక్టివిటీ రూమ్లో వాళ్ళ వాళ్ళ ఫొటోస్ పెట్టేసి వాళ్ళ ముందర వాళ్ళ వెనకాల కీస్ అనేది పెట్టారు. ముందట పౌరాస్త్ర ఉన్నటువంటి బాక్స్ ఉంటుంది. ఫస్ట్ తనుజను పిలుస్తారు. తనుజను పిలిచేసి ఎవరైతే ఈ పౌరాస్త్రాకి అనర్హులు అంటే ఎవరు ఏమంటారు దానికి అనర్హులు అవసరం లేని వాళ్ళు అన్నట్టుగా అని అంటే తను వచ్చేసి ఫస్ట్ రాముని తీసేస్తుంది. రాము కీని విరిచేస్తుంది అన్నమాట. సో కీ విరిచేసి అక్కడ ఉన్నటువంటి బాక్స్లో వేయమని చెప్తారు. రాము ఏంటని అంటే తన ఓన్ డిసిషన్ అనేది ఉండదు, ఎవరైనా చెప్పాక తన డిసిషన్ అనేది చేంజ్ చేసుకుంటాడు. సో ఇది పవర్ అస్త్ర అనేది పవర్ఫుల్ కాబట్టి దేనికైనా యూజ్ చేయాల్సి వస్తుంది కాబట్టి అందుకని చెప్పేసి తీసేస్తున్నాను అని చెప్పేసి చెప్తుంది. ఇక్కడ ఫస్ట్ ఎవరైతే వచ్చారో వాళ్ళు మళ్ళీ లివింగ్ రూమ్లో ఏరియాకి వెళ్ళినాక నెక్స్ట్ పర్సన్ ఎవరనేది వాళ్ళు అనౌన్స్ చేయాలని చెప్పేసి చెప్తారనమాట. తనుజ వచ్చేసి దివ్యకి చెప్తుంది. దివ్య వచ్చేసి తను సోల్జర్ పవర్ని తీసేస్తుంది. ఏంటి అని అంటే మన ఏమంటారు ఫిజికల్లీ స్ట్రాంగే కానీ మెంటల్లీ స్ట్రాంగ్ కాదు, స్ట్రాటజిక్గా ఉండడు అని చెప్పేసి తను అది తీసేస్తుంది అన్నమాట. తను వచ్చేసి భరణిని సెలెక్ట్ చేస్తాడు. భరణి వచ్చేసి తనుజని పదే పదే ఏడుస్తూ అలుగుతూ ఉంటే ఎమోషనల్ అవుతూ ఉంటే ఈ పౌరాస్త్ర అనేది ఎప్పుడు యూజ్ చేయాలి కరెక్ట్గా అనేది యూజ్ చేయమన్నా కానీ వాళ్ళు కరెక్ట్గా యూజ్ చేయలేకపోతారు అని చెప్పేసి అనర్హులు అని చెప్పేసి చెప్తారనమాట. తను వచ్చేసి ఇమాన్యుయల్ని వీళ్ళు చెప్తాడు. ఇమాన్యుయల్ వచ్చేసి దివ్యాకి అని చెప్తాడు. దివ్య ఆల్రెడీ బయట చూసేసి వచ్చింది కాబట్టి ఎవరు ఏంటి అని అంతే ఆల్రెడీ తెలిసిపోయింది కాబట్టి కరెక్ట్ కాదు అని చెప్పేసి చెప్తారన్నట్టు. తర్వాత వచ్చేసి ఇంకా మిగిలింది సోల్జర్ కళ్యాణ్. సోల్జర్ కళ్యాణ్ వచ్చేసి భరణి అండ్ ఇమాన్యుయల్ ఇద్దరిదే ఉంటాయి కీస్. సో ఇద్దరిలో ఎవరిదో ఒకరిని సెలెక్ట్ చేసుకోవాలి, అంటే అనర్హులు అని చెప్పేసి అంటే తను వచ్చేసి భరణికి సెలెక్ట్ చేసుకుంటాడు. ఎందుకు అని అంటే బాండింగ్ అనేది ఉంటుంది, అది కరెక్ట్ కాదు. సో కరెక్ట్గా డిసిషన్స్ తీసుకోలేకపోతాడు, అది అనేది బ్రేక్ చేస్తున్నాడు, సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అని చెప్పేసి. సేఫ్ గేమ్ అయితే ఓకే, బాండింగ్ కూడా అంటే అక్కడ లేదు. ఎందుకని అంటే తనుజాకి సపోర్ట్ చేశాడు కానీ దివ్యతోటి గేమ్ ఆడే విధంగానే ఆడాడు. అన్ని గేమ్స్ తనుజకే అన్నట్టుగా వదిలేయలేదు.
సేఫ్ గేమ్ అంటే ఓకే. ఇలా లాస్ట్కి వచ్చేసి మిగిలింది ఇమాన్యుయల్ది పౌరాస్త్ర అనేది మన ఇమాన్యుయల్కి దక్కిపోయింది అన్నమాట. నాగార్జున గారు చెప్తారు, అది బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు, ఎప్పుడు యూజ్ చేయాలి ఏంటి, ఏ విధంగా యూజ్ చేయాలి అనేది, అప్పుడు దాన్ని వాడాలి అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకి బ్లాక్ స్టార్స్. ఈ బ్లాక్ స్టార్స్ అన్న వాళ్ళందరినీ గార్డెన్ ఏరియాకి రమ్మంటారు. అక్కడ బాక్సెస్ ఉంటాయి. సో అది ఓపెన్ చేస్తే డేంజర్ జోన్లో ఉంటారు, ఎవిక్షన్ ఎవరు అనేది తెలుస్తుంది అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. అక్కడ మనకేమంటారు, రీతు అండ్ ఫ్లోరా ఇద్దరు ఎవిక్షన్లో ఉన్నారు, మిగతా వాళ్ళందరూ డేంజర్ జోన్లో ఉన్నారు. కాకపోతే ఇప్పటివరకు తెలిసిన అంత మట్టుకైతే మనకి ఫ్లోరా ఎలిమినేట్ అయిపోయినట్టుగా అయితే తెలుసు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో అయితే తెలియదు. సో మనమే అయితే అది కన్ఫర్మ్ అయితే కరెక్టా కాదా అని అయితే తెలియదు. ఫ్లోరా అయితే ఎలిమినేట్ అయింది. రీతు సేఫ్ అని ఇచ్చారు, రీతు సేఫ్ అని అయితే ఇచ్చారు. ఇంకా మరి elimination కూడా ఉందా లేదా తెలియదు, డబుల్ elimination ఉందా లేదా తెలియదు మనకి. ఇది అయితే ఎవిక్షన్కి దగ్గర ఇది అన్నట్టు ఓటింగ్ ప్రకారం ఎవరున్నారని అయితే తెలియదు కదా. సో ఇంకా అక్కడ మనకు ఒక టాస్క్ చూపిస్తారు, టాస్క్ ఉందని చెప్తారు నాగార్జున గారు. టాస్క్ చూపిస్తారు, నైట్ జరిగినట్టుంది టాస్క్, ఎందుకంటే శ్రీజ డ్రెస్ చేంజ్ చేసుకోలేదు, మిగతా అందరు చేంజ్ చేసుకున్నారు కానీ. సో ఏంటి అని అంటే ఒక నెట్ లాగా ఉండేసి దానికి బెలూన్స్ అన్నీ స్టిక్ అయి ఉన్నాయి. మనము నీడిల్తో షార్ప్ దాంతో నీడిల్ని బెలూన్ని ఏమంటారు బ్లాస్ట్ చేసినప్పుడు అందులోంచి సాఫ్ట్ టచ్ అనేది పౌచెస్ అనేది సాచెస్ అనేది వస్తాయి. సో ఎవరు ఎక్కువ కలెక్ట్ చేస్తే వాళ్ళు విన్నర్స్ అని చెప్పేసి చెప్తారనమాట. ఇక్కడ టీమ్ ఏ వచ్చేసి 81, టీమ్ బి వచ్చేసి 76. టీమ్ ఏలో వచ్చేసి మనకి ఏంటి అని అంటే తనూజ, భరణి, దివ్య, శ్రీజ వీళ్ళందరూ ఉంటారు అన్నట్టు. సో రాము వీళ్ళందరూ ఉంటారు, వాళ్ళ టీం అనేది విన్ అయిపోయింది. సో అక్కడ స్పెషల్ గిఫ్ట్ అని అన్నారు కానీ అంతే సాఫ్ట్ టచ్దే హ్యాంపర్స్ లాగా ఇచ్చారు. సో అదే స్పెషల్ గిఫ్ట్ కావచ్చు. తర్వాత అయితే ఇంకేం అనౌన్స్ చేయలేదు. మళ్ళీ రేపు కలుద్దామని చెప్పేసి నాగార్జున గారు వెళ్ళిపోయారు. రేపు స్పెషల్ డే అనుకుంటూ చెప్పేశారు. రేపు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇంకా కొంచెం ఎక్కువగా స్పైసీ లాగా స్టార్ట్ అవుతుంది అని అనిపించింది. ఎందుకనంటే మాధురి గారి గురించి తెలిసిందే మనకు, చాలా డిఫికల్ట్ పర్సన్. రమ్య అని అంటే రీల్స్లో డ్యాన్సు మట్టుకు ఓకే, కానీ వాళ్ళది ఇష్యూ అయినప్పుడైతే తను ఎక్కువగా బయటికి రాలే, అంటే ఎక్కువగా మాట్లాడలేదు. తన వాళ్ళ అక్క గురించి ఒక 2-3 వీడియోస్ అట్లా అన్నట్టు మాట్లాడింది, కానీ తను ఎక్కువగా అయితే మాట్లాడలేదు. చూడాలి ఇంకా తనకి ఓటింగ్ ఎలా ఉంటుంది, మరి వచ్చిన వెంటనే వెళ్ళిపోతుందా, ఎందుకనంటే మనకి మండే రోజు ట్యూస్డే రోజు నామినేషన్స్ అనేది ఉంటుంది. రాగానే నామినేషన్స్లో ఉంటారా, ఏ విధంగా ఉంటుంది, ఎలా అనేది మనకి ఏంటి అంటే ఒక పర్సన్ అయితే సేమ్ మన డీమన్ పవన్ లాగానే ఇన్ఫ్లుయెన్సర్, రీల్స్ చేసే పర్సన్.
ఇంకొకరు అయితే యాక్టర్ అని అన్నారు, మేబీ కావచ్చు, ఏదైనా షార్ట్ ఫిలిమ్స్ అలా చేశారు కావచ్చు, తెలీదు మనకైతే కన్ఫర్మ్ అయితే కాలేదు. రేపే చెప్పుకుంటే బెటర్, ఎందుకని అంటే స్ట్రైక్స్ పడతాయి కాబట్టి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. Okay friends, bye.